మనిషి తాను చేసే చెడు పనుల కన్నా ఇతరులపై చెప్పే చెడు మాటల వల్ల అధికంగా చెడిపోతాడు. ఎవరైతే నీలో మంచి చూసినప్పుడు నీతో ఉన్నారో, అలాగే నీలో లోపాలు చూసినప్పుడు కూడా నీతోనే ఉంటారో వారే నిజమైన ఆప్తులు. మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక వ్యక్తి డబ్బు సంపాదనలో పడ్డాడు అంటే దేనితోనూ సంబంధం ఉండదు. బంధాలు, అనుబంధాలు, మానవత్వం ఇవేవీ పట్టించుకోడు. చివరికి తన ఆరోగ్యాన్ని కూడా. సింహాన్ని ఎవరూ ఆహ్వానించి అడవికి రాజుని చేయరు. దాని యొక్క శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెడతాయి. మనిషికైనా అంతే. సముద్రంలో అలలు, మధ్యతరగతి వాడి కలలు రెండూ ఒకటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. జీవితంలో తెగింపు ఉంటేనే కొన్ని సమస్యలకు ముగింపు పలకగలం. ఒంటరిగా ఉండాలనుకున్నవారు అహంకారులు అని కాదు. జీవితంలో ప్రతి బంధానికి అర్హతకు మించి ప్రేమను, విలువను ఇచ్చి తమ సంతోషాన్ని కోల్పోయిన వారై ఉంటారు. నీది అనుకుంటే వదలకు, పట్టుదలతో ప్రేమతో సాధించు. వద్దు అనుకుంటే ఆలోచించకు, చిరునవ్వుతో తిరస్కరించు. అది వస్తువైనా, స్నేహమైనా, బంధమైనా, లక్ష్యమైనా ఏదైనా సరే. ప్రతి కళ్ళు మన బాగుపడితే చూడాలని అనుకోవు. కొందరి కళ్ళు మన పతనాన్ని, నాశనాన్ని కూడా కోరుకుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా నచ్చితే పెద్ద తప్పు కూడా చిన్నదే అయిపోతుంది. అదే నచ్చకపోతే చిన్న తప్పు కూడా పెద్దదిగానే కనిపిస్తుంది. ప్రతిదీ నాకు నచ్చినట్టే జరగాలి, నేను చెప్పిందే వినాలి అని అనుకోవడం మూర్ఖత్వం. ఎదుటివారి మనసును, మాటలను అర్థం చేసుకుంటేనే నువ్వు స్థానాన్ని పొందగలవు. భవిష్యత్ బాగుండాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. జీవితంలో తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీకు సమయం వచ్చేంతవరకు ఇతరులను కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది. ఈరోజు పలుకుబడి ఉందని తప్పులు చేయకు, మాటలతో బాధ పెట్టకు, మనుషులను గాయపరచకు. బాగా గుర్తుపెట్టుకో, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. అది మనకు ఇవ్వకుండా అస్సలు వెళ్ళదు. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యమవుతుంది. వ్యక్తులతో సమస్యలు ఉంటే ధైర్యంగా నిలబడి పోరాడండి. మీ అస్తిత్వాన్ని నిలబెట్టుకోండి. అర్థమైందనుకుంటా.
నమ్మకం అనేది మనిషి మీద ఉండాలి కానీ ఎదుటివారు చెప్పే చెప్పుడు మాటల మీద కాదు. నీ చుట్టూ 100 మంది ఉన్నా ఈ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారని పెరగదు, అలాగే ఒకరు తిట్టారని తగ్గదు. కాలం పరిచయం చేసిన మనుషులు అబద్ధం కావచ్చు, వారి చేత నేర్చుకున్న గుణపాఠాలు మాత్రం నిజాలే. నువ్వు నమ్మినా నమ్మకున్నా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో నువ్వు ఎప్పటికీ ఒక అవసరానికి మాత్రమే. ఆశకు అంతం అనేది ఉండదు, డబ్బుకి పద్ధతి అనేది ఉండదు. ఈ రెండింటి వెనకాల పరిగెత్తేవాడికి మనస్సు ఎంత అనేది ఉండదు. బంధం కలవాలి అంటే రుణం ఉండాలి, అలాగే బంధం కలుపుకోవాలి అంటే గుణం ఉండాలి. జీవితాన్ని అర్థం చేసుకున్నవారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం ఒంటరిగానే వచ్చాం, అలాగే మళ్ళీ ఒంటరిగానే పోతాం అని అర్థం చేసుకొని ఉంటారు. కష్టం విలువ అలాగే ఇష్టం విలువ ఒకరు స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారి పడే కష్టము తేలికగాను, చూపించే ఇష్టము చులకనగాను కనిపిస్తాయి. ఎవరినైనా నమ్ముకొని ఏదో చేద్దాం, ఏదో అయిపోదాం అనుకోకు. ఇది కథ కాదు, జీవితం. నీకోసం నువ్వు తప్ప ఎవరూ నిలబడరు. మనిషి బ్రతికి ఉండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు, ఒకటి అనుమానం, రెండు అవమానం. ఒక తెలివైన వ్యక్తి స్త్రీకి రెండు విషయాలు చెప్పడు: అతని నిజమైన భావాలు, అలాగే అతని సమతుల్యత. ఏదీ శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, ఇంకా రేపనేది భగవంతుడిచ్చే వరం. నవ్వినప్పుడు దంతాలను కాదు, దరహాసాన్ని, ఏడిస్తే చూడవలసింది కన్నీటిని కాదు, కారణాలను. గుణం విషయంలో మనకంటే ఎక్కువ వారితోనూ, ధనం విషయంలో మనకంటే తక్కువ వారితోనూ పోల్చుకుంటే జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇతరుల్ని అర్థం చేసుకున్నవాడు విజ్ఞాని, కానీ తనను తాను అర్థం చేసుకున్నవాడు వివేకి. వివేకం లేని విజ్ఞానం నిష్ప్రయోజనం. మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీ అలవాట్లను మార్చుకోగలరు కదా. మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి.
10 మంది స్నేహితులతో కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కన్నా ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకాన్ని చదవడం ఎంతో మిన్న. జీవితం చాలా అందమైనది. ఒక రోజు, ఒక గంట, ఒక నిమిషం నీ జీవితంలో ఏదీ తిరిగి రాదు. గెలుపు అనేది నీడ లాంటిది. దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారి నువ్వు సాగిపో. దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ ఉంటుందని గమనించుకో. పడిపోతావ్ అని భయపడితే నడక రాదు. అలాగే ఓడిపోతావ్ అని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించకు. ప్రయత్నిస్తూ పోతే ఫలితమే అదే వస్తుంది. మనల్ని ఒకరు మోసం చేశారని బాధపడడం కన్నా మనం ఎవరినీ మోసం చేయలేదని సంతోషంగా ఉండడం మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంది. అన్నింటికీ సమాధానం చెబుతుంది. భయం మనల్ని ఈ ప్రపంచంలో నుండి దూరంగా విసిరిపారేస్తుంది. ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకు. ఒక్కసారి అడిగితే సాయం. అదే సాయం పదే పదే అడిగితే చేతకానితనం. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా బ్రతకడం నేర్చుకో. అప్పుడే నీ మీద నీకు నమ్మకం, నీ మీద ఇతరులకు గౌరవం పెరుగుతుంది. జీవితం ఆశతో కాదు, ఆశయంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, అలాగే పోరాడాలి. బంగారాన్ని బంగారం అని నిరూపించుకోవడానికి దానికి ఎన్నో పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ బొగ్గును బొగ్గుని బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్ష అవసరం లేదు. మొదటి విజయం తరువాత ఆ గెలుపు తాలూకు ఆనందాన్ని ప్రదర్శించవద్దు. ఎందుకంటే నీ రెండో ప్రయత్నం కనుక నువ్వు ఓడిపోతే నీ మొదటి గెలుపుకు కారణం అదృష్టమే అని చెప్పడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఏదీ శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం. ఇంకా రేపనేది భగవంతుడిచ్చే వరం. గుణం విషయంలో మనకంటే ఎక్కువ వారితోనూ, ధనం విషయంలో మనకంటే తక్కువ వారితో పోల్చుకుంటే జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది.
నువ్వు ఉత్సాహంగా తిరుగుతూ ఉంటే మొత్తం ఈ ప్రపంచమే నీకు నేస్తమై, ఎప్పుడూ పడుకునే ఉంటే నీ చాప కూడా నిన్ను అసహ్యించుకుంటుంది. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉన్న గుణం ముఖ్యం. విషంతో నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. పచ్చనోటు ముందు పలుచనైపోతున్నాయి బంధాలు. ధనం ముందు గుడ్డు అయిపోతుంది గుణం. ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనలే రేపు మన పిల్లలకు అస్త్రాలు. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది. కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే ఉండిపోతుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడు అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. మనతో అవసరం ఉన్నంత వరకే మన వాళ్ళలా నటిస్తారు. అవసరం తీరిపోయాక ప్రవర్తిస్తారు. ప్రేమతో కాదు, అవసరాలను బట్టి బంధాలు ముడిపడ్డాయి అన్నది పచ్చి నిజం.